Hi friends, welcome to Ram and Madhu. ఈరోజు వీడియోలో ఇడ్లీ పిండితో uthappamrecipe చెప్తున్నా అండి. ఎప్పుడు ఇడ్లీ వేసినా గిన్నెలు తోమాలంటే చాలా విసుగ్గా బద్ధకంగా అనిపిస్తుంది కండి. అలానే అట్టు తింటే దోశ తింటే హెల్త్ పాడవుతుందని అనిపిస్తుంది ఉంటుంది. అలాంటప్పుడు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని ఆయిల్తో గ్రీస్ చేసుకొని రెండు గరిటెలు ఇడ్లీ పిండి యాడ్ చేసుకోండి. ఇడ్లీ పిండి యాడ్ చేసుకొని ఒక one tablespoon oil add చేసుకోండి. మీకు ఇష్టమైతే ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదంటే తక్కువ యాడ్ చేసుకున్నా పర్లేదు. యాడ్ చేసుకొని ఒకవైపు కాలనిచ్చి పెట్టి ఒకవైపు కాలనిచ్చి మళ్ళీ రెండో వైపు కూడా కాలనివ్వాలండి. మూత పెట్టడం వల్ల పిండి లోపల కూడా ఉడికి బాగుంటుందండి దోశ అనేది. సో ఇలాగా టూ సైడ్స్ కాలనిచ్చి తీసేయండి. మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ అండి. నేనైతే రెండు గరిటెలు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఇట్లాగా మూత పెట్టి అట్టుని లోపల కూడా ఉడికేటట్టు ఉంచుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపుకు టర్న్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కాలనివ్వాలండి. అవండి, ఎంతో రుచికరమైన ఊతప్పం రెడీ అయిపోయిందండి.